ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నాలుగో వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి వినయము అనే ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఈ యొక్క ప్రతి జీవితంలో, ప్రతి మనిషి యొక్క జీవితంలో ఏం కావాలి? వినయం కావాలి. వినయం అనే ప్రతిఫలము దక్కాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయము భక్తి రెండు ఉండడం వలన ఒక గొప్ప ఫలాన్ని మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అదేం ఫలము? వినయము. ఆ వినయమున వినయము ఉండుట వలన ఏం దొరు దొరుకుతుంది? మూడు మూడు సంపాదించుకోవచ్చు. ఆ మూడు ఏంటో చూద్దాం. ఒకటి ఐశ్వర్యం అంట. ఐశ్వర్యం ఐశ్వర్యం అంటే ఏంటి? బంగారం, వెండి, విలువైన వస్త్రాలు ఐశ్వర్యము అంటే. అలాగే ఘనత, అవి ఉండటం వలన ఏం ఏం దొరుకుతుంది? ఘనత దొరుకుతుంది. అలాగే జీవము, జీవం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని దగ్గర ఉన్న జీవము మనకు దేవుడు ఇస్తానంటున్నాడు. ఆ జీవం ఉండటం వలన మన జీవితంలో ఎంతో ఎన్నో సులభం సులభం కానివి కూడా సులభం అవుతూ ఉంటాయి. అంటే ఏంటి? కష్టంగా ఉన్న ప్రతీది తేలిగ్గా ఉంటుంది. ఐశ్వర్యము, ఘనత, జీవము. ఈ యొక్క భయం భక్తి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన వినయం వస్తుంది. ఆ తర్వాత ఒకదాని వెనుక ఒకటి ఆశీర్వాదాలు మన జీవితాల్లో కలుగుతాయి. దేవుళ్ళో ఉన్న ఐశ్వర్యం కలుగుతుంది, దేవుళ్ళో ఉన్న ఘనత వస్తుంది, దేవుళ్ళో ఉన్న జీవం కూడా మనకు కలుగుతుంది. ఈ మూడు కలగాలంటే వినయం కావాలి. కొంతమందికి ఎంతో ఐశ్వర్యం ఉంటుంది, డబ్బులు ఎంతో వెండి నగలు ఉంటాయి, అలాగే విలువైన వస్త్రాలు ఉంటాయి, వారిలో ఏముండదు? వినయం ఉండదు. ఇంకో కొంతమందికి ఏమీ ఉండదు, డబ్బు ఉండదు, నగలు ఉండవు, అదే రీతికి విలువైన వస్త్రాలు ఉండవు, అయినా సరే వారిలో వినయం ఉండదు. ఈ వినయము దేని వలన వస్తుంది? ఉన్నా వస్తుంది, లేకపోయినా వస్తుంది. దేని వలన వస్తుంది? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం వలన వినయం వస్తుంది. వినయం అనే ప్రతిఫలము దేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని బట్టి మన జీవితంలో ఐశ్వర్యము, ఘనత, జీవము, ఆత్మీయంగా శారీరకంగా కూడా దేవుడు మనకు కలుగజేస్తానంటున్నాడు. ఈ యొక్క గొప్ప ఆశీర్వాదాలు పొందాలంటే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ యొక్క భయం భక్తి మన జీవితంలోకి ఏ రీతిగా సంపాదించుకోవాలి అంటే మనం ప్రతిరోజు లేచిన వెంటనే ప్రార్థన చేసుకోవాలి. అదే రీతిగా సమయం ఉంటే మధ్యాహ్నం అలాగే రాత్ర మూడు సార్లు చేసుకుంటే మరీ మంచిది. నీకు ఇంకా ఎక్కువ సమయం నీకు ఉంటే పనులన్నీ అయిపోతే మరొకసారి చేసుకోవచ్చు. ఎన్నిసార్లు అయినా దేవుని పాదాలు ఎదుట సాగిలపడి ప్రార్థన చేసుకోవడం వలన వినయం వస్తుంది. వినయము అంటే ఏంటి? ఎవరైనా ఏదైనా అంటే త్వరగా మనం మనము సమాధానం చెప్పలేము. మన మనల్ని ఎవరైనా తిట్టినా సరే మనం త్వరగా నోరు విప్పలేము. ఎందుకు? వినయం అనే ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహించాడు కాబట్టి ఆ వినయము మనకు అడ్డుకట్టగా ఉంటుంది. ఎదుటి వారిని దూషించాలన్నా, ఎదుటి వారిని హేళన చేయాలన్నా, ఎదుటి వారిని బాధ పెట్టాలన్నా, ఎదుటి వారిని ఏమైనా అనాలన్నా ఈ యొక్క వినయం అనే ప్రతిఫలము మనకు మన హృదయానికి కంచెగా ఉంటుంది. కాబట్టి మన నోరు విప్పి త్వరగా ఏమీ అనలేము. వారు అంటారు, సంతోషపడతారు, యెహోవా ఈరేగా ఉంటాడు మన జీవితంలో. అయ్యో ఈ వినయం అనే ప్రతిఫలం మూలంగా వాళ్ళు ఇన్నన్నా నేను అనలేకపోయానని ఏమాత్రం బాధపడాల్సిన అవసరం లేదు సహోదరి సహోదరులారా. ఎందుకంటే దేవుడు యెహోవా ఈరేగా ఉన్నాడు, చూచుకొని దేవుడు. యెహోవా ఈరే అంటే ఏంటి? చూచేవాడు. నీ యొక్క నీ నీ జీవితంలో నువ్వు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నావు కాబట్టి దేవుడు నీకు వినయం అనే ప్రతిఫలాన్ని అనుగ్రహించాడు. కాబట్టి దేవుడు నీ నన్నెత్తి నుంచి అరికాలు వరకు నిన్ను హేళన చేసేవారిని, దూషించేవారిని, హింస పెట్టేవారిని, నవ్వుకునే వారిని, ఉమ్ము వేసేవారిని ప్రతి ఒక్కరిని ఆయన గమనించేవాడుగా ఉన్నాడు. ఆయన చూచుకునే దేవుడు. యెహోవా ఈరేగా ఉండి నీ శత్రువులను ఆయన నీ నీ కంటికి కనబడకుండా తూర్పుకి పడమటికి ఎంత దూరమో అంత దూరంగా నీకు కనిపించకుండా చేసే దేవుడు. గత కాలంలో గత కాలపు గత రోజుల్లో చెప్పుకున్నాం మనం, మన శత్రువులను ఏమాత్రం అయినా సహించే దేవుడుగా లేడు, దూరం చేస్తాడు. అదే రీతిగా మనం ఏమాత్రం భయపడ అవసరంలా. అయ్యో వారు ఇన్నన్నా నేను అనలేదే, నోరు తెరవలేకపోయానే, ఇలా అనాల్సిందే అలా అనాల్సిందే అని ఏమాత్రం సందేహించే అవసరం లేదు, బాధపడ అవసరంలా. నీ బాధ నీ సమస్తము యెహోవా మీద మోపితే ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను అంటున్నాడు. నీ భారం, నీ బాధ, నీ వేదన అంతా దేవునికి అప్పచెప్తే ఆయన విశ్రాంతి ఇస్తాడు. అలాగే నీ వినయమనే ఒక కంచె నీకు అడ్డుగా ఉంది కాబట్టి నువ్వు త్వరగా ఎవరిని ఏమీ అనలేవు, నేను దూషించేవాడిని కూడా నువ్వు ఏమీ అనలేవు. ఇదే దేవుడి యొక్క పోలిక. ఎందుకంటే నీ దగ్గర భయం ఉంది, భక్తి ఉంది. ఈ మూడి ఈ రెండిట్ల వలన వినయం వచ్చింది. వినయం వలన ఎన్ని ఉన్నాయి? మూడు ప్రతిఫలాలు ఉన్నాయి: ఐశ్వర్యము, ఘనత, జీవము. ఈ మూడు జీవితంలో మనకి ప్రతి ప్రతి మనిషికి అవసరమైన సంపద. ఈ మూడు దేవుడు మనకు అనుగ్రహిస్తే మనకి ఏ లోటు ఉండదు. అటు ఆత్మీయంగా ఇటు శారీరకంగా కూడా మనం ఎటువంటి ఇబ్బందులు పడము. ఈ రోజు నుంచి మనం యెహోవా యందు భయభక్తులు కలిగి బ్రతుకుదాం. భయభక్తులు అంటే ఏంటి? ప్రార్థన చేసుకోవడం, వాక్యం చదవడము, అనవసరమైన వ్యర్థ ఆలోచనలు, వ్యర్థ సంభాషణలు, వ్యర్థమైన తలంపులు మన హృదయంలో ఏమాత్రం నిలిసంత పాపం లేకుండా చూసుకుంటూ భయం భక్తితో దేవుడు నా హృదయంలో ఉన్నాడనే భయం కలిగి మనం జీవిద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన యేసయ్యా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభా. నువ్వు స్పష్టంగా మాట్లాడావు ప్రభా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన వినయమునకు ప్రతిఫలం, వినయం అనే ప్రతిఫలాన్ని కలుగు చేస్తానన్నావు ప్రభా. నీ యందు ప్రభా నాయన ఉంటే నీ నిన్ను ప్రభా మేము సంపాదించుకుంటే తండ్రి వినయం అనే ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నావు ప్రభా. అంత మాత్రమే కాకుండా దాని వెనకాల ఐశ్వర్యము, ఘనత, జీవము తండ్రి నాయన ఈ మూడు ఉంటే ప్రభా ఏ లోటు ఉండదు ప్రభా మనిషికి. తండ్రి జీవితంలో ఏ లోటు ఉండదు ప్రభా. నోవాహు వలె ప్రభా సుఖంగా సౌఖ్యంగా ఉండొచ్చు తండ్రి నాయన. ఈ యొక్క వినయము సంపాదించుకొని ప్రభా దాని వెనకాల ఉన్న ఈ మూడింటిని పొందే కృపను మా అందరికీ తండ్రి నాయన నీ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి వారిని ఆశీర్వాదాలతో నింపి ప్రభా, సంతోషంతో నింపి వారి జీవితాలను సమాధానకరంగా ఉంచమని నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.